ఆలకిస్తూ ఆరగిస్తూ ఆలకించవయ్యా శ్రీ వెంకటేశ్వర శ్రీ శ్రీనివాస. ఆలకిస్తూ ఆరగిస్తూ ఆలకించవయ్యా శ్రీ వెంకటేశ్వర శ్రీ శ్రీనివాస. నివేదనం నివేదనం నైవేద్యం ఈ నైవేద్యం నైవేద్యం ఈ నైవేద్యం. పలికిన సంకీర్తన నైవేద్యం, పలికిన సంకీర్తన నైవేద్యం. ఆలకించి ఆరగించి ఆలకించి ఆరగించి వెళ్ళరయ్యా వెళ్ళరయ్యా. ఆత్మ నివేదనం ఆత్మ నివేదనం. శ్రీ మల్లికార్జున శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున శ్రీశైలవాస. కంటి మీద కునుకులేక కంటి మీద కునుకులేక ఒంటి మీద సోయిలేక నాన్న వారిని వదిలి నావన్న వారిని వదిలి కంట తడి పెట్టుకున్నాలిని మరిచి కంట తడి పెట్టుకున్నాలిని మరిచి పిల్ల పాపలను విడిచి పిల్ల పాపలను విడిచి నీవే నా సర్వమని నీవే నా సర్వమని పాడుతున్న పాటలు రాసుకున్న రాతలు అంకితమయ్యా, నీకే అంకితమయ్యా. ఆలకిస్తూ ఆరగిస్తూ ఆలకించవయ్యా, ఆలకిస్తూ ఆరగిస్తూ ఆలకించవయ్యా. శ్రీ వెంకటేశ్వర శ్రీ మల్లికార్జున, శ్రీ వెంకటేశ్వర శ్రీ మల్లికార్జున. రాగాలు తెలియవు తాళమంటే ఎరుగను, రాగాలు తెలియవు తాళమంటే తెలియదు, తెలిసింది ఒక్కటే శ్రీమన్నారాయణ శ్రీ మల్లికార్జున. నీ పాద శరణాగతి అంటూ, నీ పాద శరణాలు గతి అంటూ, ప్రతి నా ప్రతి పలుకు పలికిన ప్రతి పలుకు, రాసిన ప్రతి అక్షరం, రాసిన ప్రతి అక్షరం నీ కాంతులుగా ఏ కాంతులుగా నీకంకితం, నీకంకితం. తప్పులుంటే మందించు, తప్పుగా పలికినా క్షమించు, క్షమించు. శ్రీ మల్లికార్జున శ్రీ వెంకటేశ్వర, శ్రీ మల్లికార్జున శ్రీ వెంకటేశ్వర. ఆలకించవయ్యా నువ్వు ఆరగిస్తూ, ఆలకించవయ్యా నువ్వు ఆరగిస్తూ. మొక్కుకున్న మొక్కుని, మొక్కుకున్న మొక్కుని నిన్ను, మొక్కుకున్న మొక్కుని నీకు నెరవేర్చాలేనా నీ దిగులు చెందవేళ, నెరవేర్చాలేదని దిగులు చెందవేళ. శ్రీలక్ష్మి మహాలక్ష్మి అందించిన పలుకులు, శ్రీలక్ష్మి మహాలక్ష్మి అందించిన పలుకుల పాదం పాదం ఎంట ఉండి రాయించి, నా ఎంట ఉండి రాయించి, మాయమ్మ శ్రీ భ్రమరాంబ, మాయమ్మ శ్రీ భ్రమరాంబ. తల్లి తల్లి, ఏ జన్మ పుణ్యమో ఏ నాటి ఫలమో, ఏ జన్మ పుణ్యమో ఏ నాటి ఫలమో, తలిచి ఏ జన్మ తరించగా, తలిచి ఏ జన్మ తరించగా, నేను ఏమిచ్చి నీ రుణము తీర్చగలను, తీర్చగలము. ఆది పరాశక్తి అవతార రూపిణి, అవతార శక్తి, అవతార శక్తి, ఆది పరాశక్తి రూపిణి. ఆలకించి ఆరగించి వెళ్ళరయ్యా, ఆలకించి ఆరగించి వెళ్ళరయ్యా. నైవేద్యం నైవేద్యం మా మనసులా నివేదనం, నివేదనం. శ్రీ మల్లికార్జున శ్రీ వెంకటేశ్వర, శ్రీ మల్లికార్జున శ్రీ వెంకటేశ్వర, ఏమి కోరాను ఏమి కోరెదను మిమ్ము, ఇంతకు మించి ఏమి అడగలను, ఇంతకు మించి, ఇంతకు మించి, ఇంతకు మించి. అండగా మా అండగా, అండగా మా అండగా, ఉండగా మీరిరువురు, ఉండగా మీరిరువురు. శ్రీ వెంకటేశ్వర శ్రీ మల్లికార్జున, శ్రీ వెంకటేశ్వర శ్రీ మల్లికార్జున, నామామి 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 నామామి. చిరసా నమామి, శిరసా నమామి. ఆలకిస్తూ ఆరగిస్తూ, ఆలకిస్తూ ఆరగిస్తూ వెళ్ళరయ్యా, వెళ్ళరయ్యా, వెళ్ళరయ్యా. శ్రీ వెంకటేశ్వర శ్రీ మల్లికార్జున, శ్రీ వెంకటేశ్వర శ్రీ మల్లికార్జున, సకల దేవతలకు సమస్త దేవతలకు నివేదనం, నివేదనం, నైవేద్యం, నైవేద్యం. గానాల పాటల పల్లకిల ఊరేగే నైవేద్యం, నైవేద్యం, నైవేద్యం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.